హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అయితే దేవీ నవరాత్రుల్లో రెండో రోజు గాయత్రి మాత అలంకరణ అయితే ఈరోజు జరుగుతుంది కదండి. ఈరోజు గాయత్రి దేవి. ఈరోజైతే నేను ఇంట్లో 108 పువ్వులతో అయితే పూజ చేసుకున్నానండి. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే టెంపుల్ కూడా వెళ్ళారండి. ఈరోజు గాయత్రి దేవత అలంకరణలో అమ్మవారైతే చాలా బాగున్నారు. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేనైతే ఈరోజు 3 ప్రసాదాలు అయితే చేశానండి. అంటే నేను 108 పువ్వులతో పూజ చేసుకుంటున్నాను అన్నాను కదా, అందుకు కొంచెం స్పెషల్గా అయితే ప్రసాదాలు అయితే చేసుకున్నాను. ఫస్ట్గా అయితే పరమాన్నం అయితే వండుతున్నానండి. ఇక్కడ అయితే ప్రిపేర్ అయిపోయింది, పక్కన పెట్టాను. నెక్స్ట్ అయితే శనగలు తాలింపు వేసుకుంటున్నాను. అవి కూడా కుక్కర్లో వేసేసుకున్నాను, తాలింపు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ అయితే అమ్మవారికి యాలకుల దండ అయితే వేద్దామని, ఇంట్లో చిన్న వెండి లక్ష్మి అమ్మవారు ఉన్నారు కదండి, ఆవిడకైతే యాలకుల దండ వేద్దామని 9 యాలక్కాయలు అయితే ఇక్కడ నానబెట్టి పక్కన పెట్టాను. ఎక్కువసేపు అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వాటర్లో పెడితే మనం గుచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక్కడ పులిహార తాలింపు అయితే వేసేసానండి. అంటే చింతపండు పులిహార చేసుకుంటున్నాను. చింతపండు పులిహార గుజ్జంతా ముందు ఉడకబెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే పోపు వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇలాగైతే ఫస్ట్ అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే పూజ దగ్గర కూర్చుంటే మళ్ళీ లెగడానికి కుదరదు కదండి, అందుకనేసి ముందు ప్రసాదాలు ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ పరమాన్నంలోకి అయితే జీడిపప్పు అవన్నీ వేపి వేసేసుకున్నానండి, నేతిలో వేపుకుని వేసుకున్నాను. అలాగే శనగలు కూడా తాలింపు వేసేసుకున్నాను అనమాట. ఈ రోజైతే రెండో రోజు అమ్మవారు గాయత్రీదేవిగా మనకి దర్శనమిస్తారు. గాయత్రీదేవికి అయితే పులిహార అయితే ప్రసాదం కింద అయితే పెడతారు కదండి, అందుకని పులిహార కూడా ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. పులిహార చింతపండు పులిహార కలిపేసి అయితే పక్కన పెట్టేశాను. ఇలా ఫస్ట్ అయితే ప్రసాదాలు చేసుకుని పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం చాలా పనులు ఉంటాయి కదండి, బొట్లు పెట్టుకోవడం, దండలు గుచ్చుకోవడం ఇలా ఉంటాయి కదా, మనకైతే అవ్వదు. నెక్స్ట్ అయితే ఇక్కడ నాకు 3 ప్రసాదాలు అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. శనగలు, పరమాన్నం, పులిహార. నెక్స్ట్ అయితే ఈరోజు శుక్రవారం కదండి, నేనైతే ఈరోజు శుక్రవారం రోజు అయితే ఉప్పు దీపం అయితే పెట్టుకుంటున్నాను కదండి. ఉప్పు దీపానికి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే ఇలా మందార పువ్వులతో అయితే దండ వేసుకున్నానండి, ఎర్ర మందారాలతో. దుర్గమ్మ తల్లి ఫోటో అయితే కింద పీఠం పెట్టుకుని కింద అయితే పెట్టుకున్నానండి. అంటే 108 పువ్వులతో పూజ చేసుకుంటే దేవుడి మందిరంలో అయితే సరిపోదు కదా, ఇరుకవుతుంది కదా, అందుకనేసి పీట మీద అయితే పెట్టుకున్నాను. ఇలా లక్ష్మీదేవికి అయితే యాలకులతో దండ అయితే వేసుకున్నానండి. చిన్న లక్ష్మీదేవి కదా, అందుకే 9 సరిపోయాయి. నెక్స్ట్ నాకు ఇంట్లో అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి కూడా ఉంది, అది కూడా పెట్టుకున్నాను అక్కడ. నెక్స్ట్ అమ్మవారికి అయితే చీర, జాకెట్, గాజులు, తాంబూలం పెట్టాను. నేను 108 ఎర్ర గులాబీలతో అయితే పూజ చేసుకుంటున్నానండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఎరుపు అంటే ఇష్టం కదా. లాస్ట్ ఇయర్ కూడా ఎరుపు గులాబీలతోనే చేశానండి. 2 ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను నేను, థర్డ్ ఇయర్ 3 ఇయర్స్ నుంచి ఇలా చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే చీర, జాకెట్, గాజులు కూడా పెట్టుకున్నాను. మామూలుగా అయితే జాకెట్ ముక్క తాంబూలం పెట్టుకుని పూజ అయితే చేసుకుంటాను.
ఈ ఇయర్ అయితే తల్లికి అయితే ఇలా చీర జాకెట్ అయితే పెట్టుకున్నానండి. అంటే నేను ఎవ్రీ ఇయర్ దసరాకైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానని చెప్పాను కదా. అంటే మనకి హాలిడేస్ ఇస్తారు కదా పిల్లలకి, లాస్ట్ 3 డేస్ అయితే అక్కడ ఉంటాను. కనుమ రోజులన్నీ ఇక్కడే పూజ చేసుకుంటానన్నాను కదా. అందుకనేసి దసరా రోజున ఉండను కదా అనేసి ఏదో ఒక రోజునైతే ఇలా 108 పువ్వులతో పూజ చేసుకుని అమ్మవారికి ఇలా నైవేద్యాలు పెట్టుకుంటానండి. రోజు మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకుంటాను, కానీ ఒక రోజైతే ఇలా 108 పువ్వులతో పూజ చేసుకుంటానండి. ముందైతే ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరంతో నేను కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. కుంకుమ పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈరోజు గాయత్రి దేవి కదా, గాయత్రి అమ్మవారి అష్టోత్తరంతో పువ్వులతో అయితే పూజ చేసుకుంటున్నానండి 108 గులాబీలతో. ఈ 108 గులాబీలు అయితే నైటే కౌంట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఈ వైట్ గులాబీ అయితే మన చెట్టుకి అయితే పూసిందన్నమాట. పూస్తే ఒకేసారి 6-7 పూస్తాయండి. ఒకసారి వీడియోలో చూపించాను కదా, నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. చెట్టు అయితే చాలా బాగా పూస్తున్నాయి. ఈసారి వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా గాయత్రీదేవి అష్టోత్తరం చదువుకుంటూ అయితే నేను ఒక్కొక్క గులాబీ అయితే వేసుకుంటున్నానండి అక్కడ. ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇలా గులాబీలతో చేసుకుంటున్నాను. ఈ రోజైతే ఇలా పూజ చేసుకున్న తర్వాత ఒకరికైతే తాంబూలం కూడా ఇచ్చుకుంటానండి. పిలిచి అయితే తాంబూలం కూడా ఇచ్చుకున్నాను. నేను కూడా వెళ్ళి తాంబూలం అయితే తీసుకున్నానండి. అక్క కూడా ఇలాగే 108 పువ్వులతో పూజ అయితే చేసుకుంది. నేను కూడా తన పిలిచి అయితే తనకిచ్చాను. ఇలా అయితే పూజ చేసుకున్న తర్వాత నేను టెంపుల్కి కూడా వెళ్ళొచ్చానండి. రోజు ఒక టెంపుల్కి అయితే వెళ్ళొస్తాను. అలాగే దుర్గమ్మ తల్లిని నిలబెడతారు కదండి ఒక్కొక్క చోట ఒక్కొక్క వీధిలో, అలాగా అక్కడైతే మా పక్కనే నిలబెట్టారన్నమాట. అక్కడికి వెళ్ళైతే ఈ రోజున అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని వచ్చాను. గాయత్రి అమ్మవారి గురించి అయితే నాకు తెలిసిన 4 విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. గాయత్రి అనే పేరంటేనే నాకు చాలా ఇష్టం. అలాగే గాయత్రి మంత్రం అయితే చాలా పవర్ఫుల్ మంత్రం కదండి. ఆ మంత్రం అయితే అంత మాటలు చదువుకుంటాం మేము. అయితే గాయత్రి పరాశక్తి స్వరూపము. ఆమెకు 5 ముఖాలు. ఈ 5 ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. 5 శిరస్సులతో 10 చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సర్వైశ్వర్యాలను, అనంతమైన బుద్ధి శక్తిని ప్రసాదిస్తుందండి గాయత్రి మాత. గాయత్రీ దేవతకు సంధ్యాదేవి అని కూడా పేరండి. గాయత్రీ దేవి గురించి పెద్ద స్టోరీనే ఉందండి. మనకి అయితే మన పురాణాల్లో అయితే ఉంటుంది కదా ఈ స్టోరీ అయితే. నాకు తెలిసిన 4 విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో ఏమైనా తప్పులుంటే మన్నించండి. ఇలా అయితే నా పూజ అయితే 108 పువ్వులతో పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అమ్మవారి చిన్న ఫోటో మూలన కొద్దిగా క్లియర్గా కనిపించట్లేదు, మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. అంటే మనకి చిన్న ఫోటో అయితే క్లియర్గా ఉండదు కదా, పెద్దదైతే ఇంకా బాగా కనిపిస్తుంది. కాకపోతే దుర్గమ్మ తల్లి ఫోటో చిన్న ఫోటోనే పెట్టుకుంటారు కదండి.
దుర్గమ్మ తల్లి ఫోటో ప్లేస్లో లలితాదేవి ఫోటో కూడా పెట్టుకుంటారండి చాలామంది అయితే. నేనైతే మా ఇంట్లో ఎప్పటి నుంచో దుర్గమ్మ తల్లి ఫోటో చిన్న ఫోటో ఉంటుంది, ఆ ఫోటోనే పెట్టుకున్నాను. ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడైతే కొబ్బరికాయ కూడా కొట్టుకుని తెచ్చుకున్నాను. ఈ 9 రోజులు కూడా మనకి ఎక్కడ చూసినా కూడా ఎరుపు రంగే కనిపిస్తుంది కదండి. అంటే భవానీ మాలలు వేసుకుంటారు కదా, అసలు విజయవాడ అయితే ఖాళీ ఉండదు. నేనైతే ఇక్కడ ప్రసాదాలకి ఇలా వాటర్ పోసి నైవేద్యం చూపిస్తున్నాను అనమాట అమ్మవారికి అయితే. ఇలా చూపించిన తర్వాత హారతి కూడా ఇచ్చేసుకున్నానండి. నేను పైన కూడా ఉప్పు దీపం పెట్టుకుంటున్నాను కదా, ప్రతి శుక్రవారం కూడా ఉప్పు దీపం అయితే పెట్టుకుంటున్నాను. పైన లక్ష్మీదేవి దగ్గర అయితే ఉప్పు దీపం పెట్టుకున్నాను. కింద అయితే ఇలా పూజ చేసుకున్నానండి. పైన అయితే ఇరుకు అవుతుందని ఇలా కింద పెట్టుకున్నాను అనమాట. ఈ రోజు అయితే గాయత్రి అమ్మవారు అయితే నాతో పూజ అయితే చాలా బాగా చేయించుకున్నారండి. లాస్ట్ ఇయర్ అయితే అన్నపూర్ణేశ్వరి అమ్మవారి అవతారంలో నేను పూజ చేశాను. అంటే మూడో రోజున 108 పువ్వులతో అయితే పూజ చేసుకున్నాను. ఈ ఇయర్ అయితే రెండో రోజు చేసుకున్నాను. అంటే శుక్రవారం వచ్చింది కదా అనేసి ఈ రోజు చేసేసుకున్నాను. ఇలా కింద దుర్గమ్మ తల్లికి అలాగే పైన ఉప్పు దీపం పెట్టుకున్నాను కదా, పైన హారతి అయితే ఇచ్చేసుకున్నానండి. హారతి ఇచ్చేసుకుని నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా నాకు తెలిసిన విధానంలో నాకు తోచినట్లయితే ఇలా చేసుకున్నానండి. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ధూపం కూడా వేసేసుకున్నానండి. ఇలా అమ్మవారికి వేసిన తర్వాత ఇల్లంతా కూడా వేసేసాను. ఈ రోజైతే నా పూజ ఇలా కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా అనిపించిందండి. ఇక్కడైతే పైన ఉప్పు దీపం పెట్టుకున్నాను కదండి, పైన కూడా చూపిస్తున్నాను మీకు. లక్ష్మీదేవికి ఎదురుగా అయితే ఇలా పెట్టుకున్నాను. ఎర్ర మందారాలతో అయితే లక్ష్మీదేవికి ఇలా గుచ్చుకున్నానండి. రాత్రే మొగ్గలు అయితే గుచ్చేసి పక్కన పెట్టేసుకున్నాను. పొద్దుటికి ఆ మందార పూలు అయితే బాగా ఇడిచి బాగున్నాయి. ఇలా పైన అయితే పూజ చేసుకున్నాను. అలా కింద అమ్మవారిని కూడా మీకు క్లియర్గా అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. అమ్మవారు అయితే చాలా కళగా అందంగా అనిపించారు నాకైతే. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి, నా పూజ ఎలా ఉందన్నది. ఆ ఎరుపు పువ్వుల్లో చాలా అందంగా అయితే ఉన్నారు. అలాగే లక్ష్మీదేవి కూడా యాలకుల దండ వేసుకున్నాను కదా. ఇలా అయితే నా పూజ ఇంట్లో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకుని అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకుని వచ్చిన తర్వాత అయితే టెంపుల్కి కూడా వెళ్ళానండి. ఇక్కడైతే మీకు ఏం చూపిస్తున్నానంటే గాయత్రి అమ్మవారి అవతారం కదా, మా మేనల్లుడైతే ఇలా అమ్మవారి ఫేసెస్ అయితే చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు నేను వెళ్ళాను కదండి ఆ గుడి దగ్గరికే, ఫేసెస్ అయితే చేశాడు. అవి మార్నింగ్ పెట్టారన్నమాట అక్కడ. అది మీతో అయితే షేర్ చేసుకున్నాను. చాలా బాగా అయితే చేస్తాడు. తను కూడా భవానీ మాల అయితే వేసుకున్నాడు అనమాట అండి. అంటే తను బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు. ఈ ఇయర్ అయితే 9 డేస్ అయితే భవానీ మాల వేసుకున్నాడు. అమ్మవారు అంటే చాలా ఇష్టం అన్నమాట తనకి. ఈ ఫేసెస్ అవన్నీ చాలా బాగా చేస్తాడు. అందరూ చేయమని అడుగుతారన్నమాట, చేసి అయితే ఇస్తాడు సరదాగా, ఇష్టం తనకి అలాగా. నేను ఇప్పుడు టెంపుల్కి వెళ్తాను కదా, ఆ టెంపుల్ దగ్గర అయితే ఈ ఫేసెస్ అయితే పెట్టారండి. అక్కడికే చేసి అయితే ఇచ్చాడు. రోజు ఏ అవతారం అయితే ఆ అవతారానికి అలా రెడీ చేసి అయితే ఇస్తాడనమాట. తనకైతే మంచి టాలెంట్ అయితే ఉందండి. అందరూ అడిగి మరీ చేయించుకుంటారు, అంత బాగా చేస్తాడు. అయితే ఇక్కడ మేము అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాం, దుర్గమ్మ తల్లి టెంపుల్కి. ఇది ఒక చోట అయితే నిలబెట్టారండి, మాకు కొంచెం దూరమే. అక్కడికైతే వచ్చాం. ఫేసెస్ చూస్తున్నారు కదా, తను చేసినవి అవి. అక్కడైతే అలంకరణ చేశారు. తను నైట్ అయితే చేశాడు, నేను ఈవినింగ్ అలా చేశాడు.
ఇవాళ మార్నింగే పెట్టారన్నమాట. అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూస్తున్నారు కదా. ఇక్కడ కూడా నేను చిన్న వీడియో అయితే తీసుకొచ్చాను మీతో షేర్ చేసుకుందామని. అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు కదండి. ఈ రోజు అయితే నేను గాయత్రి అమ్మవారి అలంకరణ కూడా మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎలా అనిపించిందండి నా పూజ, అలాగే గాయత్రి అమ్మవారి అలంకరణ? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు బాయ్ అండి.